అన్నీ కూడా తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అంటే ఉమ్మడి కోటమి పెట్టిన మేనిఫెస్టోతో పాటు పెట్టిన మేనిఫెస్టో కూడా అమలు ఎదుర చూస్తాం ఈ నెల రోజులు ఈ బోటపు మాటలు ఈ ప్రజలు మోసం చేసే విధానం వైసీపీ వాళ్ళు దాన్ని పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ఉదాహరీ ప్రజల్ని కోరుకుంటూ ఎంతో ఆరుబాటంగా చేద్దాం అనుకున్న సిద్ధం బహిరంగ సభ అట్టర్ ప్లాన్ సో ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఈరోజు మనకు అర్థమైపోయింది ఈ కాసుమేషన్ గతంలో కూడా నేను ఒక సవాల్ విస్తాను మరలా మీడియా ద్వారా ఈరోజు మరలా ఒక సవాల్సి నేను పెట్టిన వ్యక్తిగతమైన సూపర్ సిక్స్ మేనిఫెస్టో దాన్ని విమర్శలు చేస్తున్నాను నువ్వు నేను విమర్శలు చేసుకోవడం కాదు నేను నేను విసిరే సవాల్కి నువ్వు ఆన్సర్ లేవు రాజకీయాల్లో వచ్చే ఎన్నికల్లో నేను ఓడిపోతే రాజకీయాల నుంచి మానుకుంటాను నువ్వు ఓడిపోతే నువ్వు రాజకీయాలు మానుకుంటావా నీకు నాకు ఇదే సవాల్ నీకు దమ్ముంటే వన్ అవర్లో దీని సమాధానం మళ్ళీ మీడియా ద్వారా చెప్తాను ఇద్దరం కట్టుబడి ఉందా ఇద్దరికి ఏ ఎవరిలో ఏది జరిగినా ఇదే చివరి ఎన్నికలు కావాలా నీకు దమ్ము నాకు దమ్ముంది అన్నావు కదా వన్ అవర్లో రిప్లై మీడియాకు గెలిచేయి నీ దమ్మి తెలుగుదేశం డబ్బు ఉంటే నాకు దమ్ము ఉంది అన్న మా జగన్ నాకు దమ్మిచ్చి అన్న నీ దమ్ము తేగ్డు తేవాల వన్ అవర్ నీకు టైం ఇస్తున్నా ఇప్పుడు దాదాపు పన్నెండు యాభై రెండింటిలో నా సవాళ్ళను స్వీకృతి ఉంటే నిజంగా నీకు ఉంటే నిజంగా వాస బ్రహ్మాండే వారసులు అయితే నిజంగా గురుదాన్ని అభివృద్ధి చేసి ఉంటే ఇప్పుడు చెప్పు నువ్వు నీ దమ్ ఏంటో ఇప్పుడు తేవాలా నువ్వు నేను రెండింటిలో సమాధానం చెప్పు లేకపోతే నోరు మూసుకొని నీ పని నువ్వు చేస్తు తిరుపతి నేని శ్రీనివాసరావు నీకు సమాధానం దానికి గంటెందుకై అవ్వచ్చు నా దమ్ ఏంటో మొన్న ఎలక్షన్స్లో చూపెట్టా రేపు చూపెట్టా రేపు మళ్ళీ నిన్ను ఓడించి శాశ్వతంగా రాజకీయాల నుంచి రిటైర్ చేసి గుంటూరు పంపిస్తాను నేను రాజకీయాల్లో ఖచ్చితంగా మళ్ళీ ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతాను నీ సవాళ్ళకి గ్యారంటీగా స్వీకరిస్తున్నా ఓడిపోతే ఖచ్చితంగా రాజకీయాలు వదులుకుంటాను చెప్పేది